శుక్రవారం కొవ్వూరు గోష్పాద క్షేత్రంలో అత్యంత ఘనంగా గోదావరి హారతి. శుక్రవారం సాయంత్రం కొవ్వూరు గోష్పాద క్షేత్రం వద్ద గోదావరి నదికి అత్యంత వైభవంగా హారతి కార్యక్రమం నిర్వహించబడింది. గోదావరి తీరాన్ని ఆధ్యాత్మిక కాంతులతో నింపిన ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి పాల్గొన్నారు. దీపాల వెలుగులు, వేదఘోషలు, నదీ తీరం పల్లకీ సౌందర్యం కలిసి ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక స్వర్గధామంగా మార్చాయి. మహాహారతి, పుష్పహారతి, దీపాల హారతి వంటి వివిధ హారతులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. జాయింట్ కలెక్టర్ why Meghaswaroop ఈ సందర్భంగా మాట్లాడుతూ గోదావరి హారతి పట్ల భక్తులు చూపిన విశేష స్పందన అభినందనీయమని పేర్కొన్నారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మున్సిపల్, పోలీస్, ఇరిగేషన్, వైద్య, రెవెన్యూ శాఖలు సమన్వయంతో పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. వేద పండితుల ఆశీర్వాదంతో ఘంటానాదం మధ్య కార్యక్రమం ప్రారంభమై పదకొండు దీపాల మహాహారతి, పంచదీప హారతి, నైవేద్య హారతి విశిష్టంగా నిర్వహించబడినట్లు వివరించారు. నదీ తీర పరిశుభ్రత కోసం ప్రత్యేక చర్యలు తీసుకున్నామని, ప్లాస్టిక్ నిషేధాన్ని కఠినంగా అమలు చేస్తున్నామని అన్నారు. స్థానిక శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గోదావరి నది గర్వకారణం మాత్రమే కాకుండా మన సంస్కృతి, మన ధర్మబలం అని పేర్కొన్నారు. గోష్పాద క్షేత్రం వంటి పవిత్ర ప్రదేశాల్లో నిర్వహించే హారతి కార్యక్రమాలు సమాజంలో ఐక్యతను పెంచుతాయని, ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని నింపుతాయని అన్నారు. భవిష్యత్తులో గోదావరి హారతిని మరింత వైభవంగా, విస్తృతంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని స్పష్టం చేశారు. టీటీడీ దాస సాహిత్య ప్రాజెక్ట్ విశేష అధికారి ఆనంద తీర్థాచార్య మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం సౌజన్యంతో గత పదిహేను సంవత్సరాలుగా గోదావరి హారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ హారతి ఈసారి సాయంత్రం నాలుగు ముప్పై గంటల నుండి భక్తి గీతాలు, వేద పారాయణాలు, వెంకటేశ్వర స్వామి పూజలు నిర్వహించామని, రాత్రి ఏడు గంటలకు నాగహారతి, నక్షత్రహారతి, కుంభహారతులతో గోదావరి హారతిని ఘనంగా నిర్వహించామని వివరించారు. నదీ తల్లికి కృతజ్ఞతగా హారతి సమర్పించడం ప్రతి ఒక్కరి ధర్మకర్తవ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో R D O Rani Susmitha, D S P Devakumar, municipal chairperson Bhavana Ratnakumari, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, మాజీ municipal chairman Surpani Rammohan Rao, urban bank president Maddipatla Sivaramakrishna, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు. అలాగే అధికారులు, అనధికారులు భారీ సంఖ్యలో మహిళలు, భక్తులు హాజరై గోదావరి హారతి వైభవాన్ని మరింత విశిష్టంగా మార్చారు.
ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, అర్చకులకి, టీటీడీ నుండి వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ సాయంత్రం మీ అందరితో ఇంత ఇంత చాలా బ్లిస్ఫుల్గా ఇంత బాగా అరేంజ్ చేసిన టీటీడీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. Last one and half hour నుండి కూడా స్వామివారి లీలలో అంతా మునిగిపోయాము. చాలా హ్యాపీగా ఉంది ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి ఇంత చక్కగా ఆరతిలు అండ్ గోదావరి అమ్మకి ఆరతి చూసి చాలా సంతోషం అనిపించింది. సో మీ అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు మీ ఇక్కడ వచ్చేసి ఉంటే ప్రజలందరికీ అండ్ మన జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ స్వామివారి ఆశీస్సులు కలగాలి అని కోరుకుంటూ ఇలాంటి ప్రోగ్రామ్ని ప్రతి సంవత్సరం ఇంతే సక్సెస్ఫుల్గా నెరవేర్చాలని అన్ని అందరి అధికారుల సహకారం మీకు ఉంటుంది అని నేను చెప్తున్నాను. అలానే వచ్చే సంవత్సరం కూడా ఇంతే గ్రాండ్గా చేయాలి అని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసిన స్వామివార్లకి, అర్చకులందరికీ కూడా నా కృతజ్ఞతలు. చాలా చక్కగా చే నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని. సో చాలా బాగా చేశారు. సో ధన్యవాదాలు. Thank you.